జగన్మోహన్ రెడ్డి రాత్రి ట్వీట్లు ఎక్స్లో పెడతాడు, ఏంటి అన్నీ చేస్తారన్నారు, ఇప్పుడేమో ప్రజల్ని మీరే చేయాలన్నారు. అవును, ఇది ప్రజాప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి సంపద సృష్టి చేయాలంటే పరిశ్రమలు రావాలి కదా ఇక్కడికి. పరిశ్రమలు పెట్టేది ఎవరు? ప్రజలు పెడతారు. ప్రజల్లో అంటే ప్రజల్లో ఒక వ్యక్తి పెడతాడు. నువ్వు నీలాగా గాడిదలు పెడతావు అనుకుంటావు మేము. పరిశ్రమలు పెట్టాలంటే ప్రజలు, పన్నులు కట్టాలంటే ప్రజలు, నిజాయితీగా వ్యాపారం చేయాలంటే ప్రజలు, నిజాయితీగా ట్యాక్సులు గవర్నమెంట్కి రావాల్సినటువంటి ట్యాక్సులు రావాలంటే అధికారులు వాళ్ళు ప్రజలు. నీలాగా ప్రభుత్వానికి రావాల్సినటువంటి ట్యాక్సులు ప్రభుత్వానికి రాకుండా జే ట్యాక్సులు మళ్ళించమంటావా? ఇది ప్రజాప్రభుత్వం. నీకు అసలు అర్థమైందో లేదో, ఇది ప్రజాప్రభుత్వం. ఏ ప్రభుత్వం నడవాలన్నా ప్రజలతోనే నడిచిద్ది. ప్రజలు సహకరించాలి. అసలు ఆ చిన్న పాయింట్ కూడా తెలియకుండా నువ్వు ముఖ్యమంత్రి అయ్యావంటే మామూలు గ్రేట్ కాదు నువ్వు. నేను చదువుకోలేని వ్యక్తిని నేను చెప్తున్నాను. ఏమైనా రోబోలు నడుపుతాయా? రోబోలు పరిశ్రమలు తెస్తాయా? చెప్పండి. జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయితే మొత్తం రోబోలను పెట్టేవాడు గవర్నమెంట్ ఆఫీసుల్లో ఆ ఉద్యోగస్తులను కూడా తీస్తే. అంటే అతని ఇది అలాగుంది. కాబట్టి అంబేద్కర్ గారి మీద కానీ, లేదా జగజ్జీవనరావు గారి మీద కానీ, అబ్దుల్ కలాం గారి కానీ, జ్యోతిరావు పూలే గారి మీద కానీ, ఇలాగ బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, ముస్లిమ్స్ కానీ, అలాగే దళిత వర్గాలకు కానీ ఎవరినన్నా సరే ప్రేమించే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. అంతేకాని ప్రజల్లో ఏదో కులాలు చిచ్చు పెడదాం, కులాలు చిచ్చు పెట్టి రాష్ట్రాన్ని ఆహుతి చేసి వచ్చే పరిశ్రమలు రాకుండా చేద్దామని జగన్మోహన్ రెడ్డి కళ్ళకంటున్నాడేమో. జగన్మోహన్ రెడ్డి CHANDRABABU NAIDU గారి పాలనలో లా అండ్ ఆర్డర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అది నువ్వు 96 నుంచి ఆయన ముఖ్యమంత్రిగా చేసినప్పటి నుంచి కూడా నువ్వు చూస్తున్నావు, ప్రజలు చూస్తున్నారు. నీ వల్ల కాదు కదా, నీ తాత రాజారెడ్డి వల్ల కూడా ఇక్కడ ఈ రాష్ట్రంలో అలజడి సృష్టించడం అనేది జరగని పని అని నీకు తెలియజేస్తున్నా.